హలో హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సాయిబాబా పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ మనం ఒక పీట తీసుకొని దాని ఒక ప్లేట్లో పసుపు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని పీట మొత్తం పసుపు నీట్గా రాసుకోవాలి. పసుపు మొత్తం పీట మొత్తం రాసుకున్న తర్వాత కొంచెం కుంకుమ నాలుగు అంచులకి కొంచెం కుంకుమ తీసుకొని నాలుగు అంచులకి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మనం ఏదన్నా ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. నా దగ్గర అయితే ఈ కలర్ ఆ కలర్ ఎల్లో కలర్ వేసుకోవచ్చు, ఏదన్నా కలర్ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ ఉంది, నేనైతే అదే వేసుకుంటాను. ఈ కలర్ ఆ కలర్ అని ఏమి ఉండదు, మనం కొత్త బ్లౌజ్ పీస్ అయితే సరిపోతుంది. ఆ బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత మనం సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, మీకు ఏది ఏ గురువుకు సంబంధించింది, పుట్టపర్తి సాయిబాబా, ఏ బాబా విగ్రహం ఉంటే ఆ బాబా విగ్రహం పెట్టుకోవచ్చు. వీళ్ళందరూ గురువులే కాబట్టి మనకి ఈ దేవుడు ఆ దేవుడు అని ఏమి ఉండదు. బాబా మొత్తం అందరూ వీళ్ళందరూ అవతారాలు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం కుంకుమ బొట్లు పెట్టేసుకున్న తర్వాత పద్మం ముగ్గు వేసుకోవాలి పీట మీద. పీట మీద పద్మం ముగ్గు వేసుకొని వరిపిండితోనే వేసుకోవాలి పద్మం ముగ్గు. మనం ఇదంతా వేసుకున్న తర్వాత మనకు పూజకు సంబంధించిన పువ్వులు, అగరబత్తి, ఒత్తులు, నూనె అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి ఫస్టే మనం. మీరైతే ప్రసాదాలు ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే శనగలు, స్వీట్ చపాతీ, కోవా నేను బయట నుంచి స్వీట్ షాప్ నుంచి తెప్పించుకున్నాను. బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత సాయిబాబా ఫోటో పెట్టుకోవాలి, షిరిడి సాయిబాబా. నా దగ్గర అయితే విగ్రహం ఉంది ఇంకోటి, అది కూడా పెట్టుకుంటున్నాను. అలాగే వినాయకుడిని కూడా పెట్టుకోవాలి చిన్నది. నా దగ్గర వెండి వినాయకుడు ఉంది చిన్నది, అది పెట్టుకుంటున్నాను. ఎప్పుడు మనం వినాయకుడిని పెట్టుకోవాలి ఏ పూజ చేసుకున్నా. నా దగ్గర అయితే ఏ దండలు లేవు, పూల దండలు, అందుకని నేను పువ్వులతోనే అలంకరించుకుంటున్నాను. బాబాకి గులాబీ, లిల్లీ అంటే చాలా ఇష్టం, ఆ పువ్వులతోనే అలంకరించుకోవాలి మొత్తం నీట్గా. అలాగే తమలపాకులు వేసి దీపారాధన కుందులు పెట్టుకోవాలి. దీపారాధన కుందులు పెట్టుకున్న పసుపు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే పువ్వులు కూడా పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి దీపారాధన కుందుల్లో, ఆ తర్వాత ఒత్తులు వేసుకోవాలి. రెండేసి చప్పున ఒత్తులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత గురు పౌర్ణమి రోజు అయితే ఉపవాసం చేయమని బాబా ఎవరికీ చెప్పలేదు. గురు పౌర్ణమి రోజు ఉపవాసం చేయకూడదు. మామూలుగా మనం పూజలా చేసుకొని ఈరోజు ఉదయం పూజ చేసుకొని, ఉదయం కుదరలేని వాళ్ళు సాయంత్రం పూజ చేసుకొని గుడికి వెళ్ళొచ్చు.
ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మనం సాయిబాబాకి మన అష్టోత్తరం ఏదన్నా చదవచ్చు. నేనైతే ప్రసాదాలు పెట్టుకుంటున్నాను. స్వీట్ చపాతి, శనగలు, పాలకోవా బయట నుంచి తెప్పించుకున్నాను. అలాగే చిన్న గ్లాస్తో వాటర్ వేసి పువ్వు పెట్టి అక్కడ పెట్టుకోవాలి. అలాగే వినాయకుడు పూజ చేసుకొని ఫస్ట్ దీపారాధన చేసుకొని ఏకహారతితో చేసుకోవాలి. డైరెక్ట్గా అగ్గిపెట్టెతో చేసుకోకూడదు. మనం ఎప్పుడు దీపాలను వెలిగించకూడదు. డైరెక్ట్గా అగ్గిపెట్టెతో, అగ్గిపుల్లతో ఇలాగ ఏకహారతి వెలిగించాలి. అలాగే ఇవన్నీ చేసుకున్న తర్వాత వినాయకుడికి పూజ చేసుకొని ప్రసాదం నేనైతే కోవా పెట్టుకున్నాను. బెల్లం కానీ ఏదన్నా పెట్టుకోవచ్చు మనం. పూజ చేసుకున్న తర్వాత షోడోపచార పూజ అవన్నీ మామూలుగా సంకల్పం అన్నీ కామన్గా అన్నీ ఎప్పుడు సంకల్పం చెప్పలేని పూజ వ్యర్థమని అర్థం. ఇవన్నీ చేసుకున్న తర్వాత మనం సాయిబాబాకి అష్టోత్తరం చదువుకోవాలి. ఇవన్నీ చదువుకున్న తర్వాత ధూపారాధన అన్నీ చేసుకోవాలి. అగరబత్తి, ధూపం అన్నీ వేయాలి. ఆ తర్వాత లాస్ట్లో ఫైనల్గా హారతి ఇవ్వాలి. మనం ఎప్పుడు హారతి ఇచ్చేటప్పుడు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే తిప్పాలి. క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పితే మంచిగా కాదు. యాంటీ క్లాక్ వైజ్లోనే డైరెక్షన్లోనే హారతి ఇవ్వాలి. అలాగే లాస్ట్లో కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని పెట్టుకోవాలి. చాలా సింపుల్గా తేలిగ్గా చేసుకునే గురు పౌర్ణమి రోజున సాయిబాబా పూజ ఇలా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని ఉదయం చేసుకొని సాయంత్రం గుడికి వెళ్తే చాలా మంచిది. సాయిబాబా అనుగ్రహం అందరికీ ఉండాలి. Thanks for watching. Please subscribe my channel.